మీ వైద్యుడు లేదా ఆరోగ్య కోచ్తో సంబంధాలను పెంపొందించుకోవడం ఎందుకు ముఖ్యమో తెలుసా? ఇది పద్నాలుగు భాగాల వీడియో సిరీస్లో ఒక భాగం. ఇందులో ట్రామా, ఒత్తిడి మరియు ఆందోళన ఆరోగ్య పునరుద్ధరణలో కీలక పాత్ర పోషించడాన్ని పరిశీలిస్తారు. హాయ్ అందరికీ, నేను డాక్టర్ Chanu Dasari. నేను గట్ మైక్రోబయోమ్ లోపం మరియు ఆటోఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్ను తిరిగి సరిచేయడంలో నిపుణుడిని. కేవలం ఆరు వారాల్లో లక్షణాలను తిరిగి సరిచేసే నా విధానం మైండ్-గట్-ఇమ్యూనిటీ పద్ధతి అని పిలుస్తారు. ఇది సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు సహాయపడింది. మీరు మరింత తెలుసుకోవాలనుకుంటే మీ క్లినిక్ డాట్ కామ్ సందర్శించండి మరియు డిస్కవరీ కాల్ కోసం అభ్యర్థించండి. ఇప్పటికే మీలో చాలా మందికి నా వ్యక్తిగత కథ తెలుసు. నా ఇరవైలోనే నేను ఆటోఇమ్యూన్ వ్యాధి మరియు జీర్ణ సమస్యలతో బాధపడ్డాను. ఇప్పుడు నా రోగులపై ఉపయోగిస్తున్న అదే పద్ధతులతో నేను సహజంగా ఇన్ఫ్లమేషన్ను తగ్గించగలిగాను. కానీ అన్ని సంవత్సరాల తర్వాత కూడా, ఆటోఇమ్యూన్ వ్యాధి మరియు జీర్ణ సమస్యల నుంచి కోలుకున్న తర్వాత కూడా నేను ఆందోళన మరియు నిరాశతో ఇంకా పోరాడుతూనే ఉన్నాను. నేను అంతగా ఎందుకు అనారోగ్యంగా ఉన్నాను? ప్రారంభ సంకేతాలను నేను ఎందుకు పట్టించుకోలేదు? స్ట్రెస్ను నేను ఎందుకు నన్ను కబళించనిచ్చాను? ముఖ్యంగా ఈ పరిస్థితుల్లో నేను నన్ను నేను ఎందుకు ప్రాధాన్యత ఇవ్వలేదు? ఈ మిగిలిపోయిన ప్రశ్నలకు సమాధానం చెప్పుకోవడం నాకు చాలా ముఖ్యం, ఎందుకంటే ఇవే నేను మొదటిసారి అనారోగ్యంగా మారడానికి కారణమైన విషయాల మూలం. సంవత్సరాలుగా వేలాది మంది రోగులతో పనిచేసిన తర్వాత ట్రామా, ఒత్తిడి, ఆందోళన అనే అంశాలు మళ్లీ మళ్లీ ఎదురవుతూనే ఉంటాయని నేను చెప్పగలను. కాబట్టి మైండ్-గట్-ఇమ్యూనిటీ క్లినిక్లో నా క్లయింట్లు ఆందోళన, ఒత్తిడి, ట్రామా ఎలా ఆటోఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్ మరియు జీర్ణకోశ సమస్యల్లో కీలక పాత్ర పోషిస్తాయో అవగాహన కల్పించేందుకు మేము ఒక వ్యక్తిగత అభివృద్ధి కోచ్ సహాయాన్ని తీసుకున్నాం. ఇది మైండ్-గట్-ఇమ్యూనిటీ క్లినిక్లో జరిగే ఒక చిన్న వ్యక్తిగత అభివృద్ధి వర్క్షాప్ లాంటిది. ఇది అనారోగ్యంపై అవగాహనను పెంచుతుంది. మన క్లయింట్లు మా కోచ్ వర్జీనియాతో మీరు ఈరోజు ఇక్కడ చూడబోతున్నారు ఒక్కొక్కరుగా కలిసి పనిచేస్తారు. వారు కొత్త అవగాహనను, ఆలోచన విధానాలను కోలుకునే ప్రక్రియలో కలిపి తీసుకెళ్లేందుకు సహాయపడతారు. వర్జీనియాతో నేను సంవత్సరాలుగా వ్యక్తిగతంగా పనిచేసిన అనుభవం ద్వారా చెప్పగలను, ఇది మైండ్-గట్-ఇమ్యూనిటీ అకాడమీకి చాలా అవసరమైన అదనంగా మారింది. అలాగే నా రోగుల నుండి వచ్చిన సానుకూల స్పందనను బట్టి ఇది ఇతరుల ఆరోగ్య ప్రయాణంలో వారికి సహాయపడగలదని నాకు తెలుసు. ఈ వీడియోలో మీ ఆరోగ్య కోచ్ మరియు వైద్యుడితో బలమైన సంబంధాన్ని పెంపొందించుకోవడం ఎంత ముఖ్యమో మనం మాట్లాడుకుంటాం. వర్జీనియా, నాకు తెలుసు, నేను ఒక కొత్త క్లయింట్తో పనిచేయడం ప్రారంభించినప్పుడు ప్రతిసారి వారి నమ్మకాన్ని నేను సంపాదించుకోవాల్సి ఉంటుంది.
నేను వెయ్యి విజయ కథలు సాధించినా అది ముఖ్యం కాదు. వారు ఇప్పటికే తమ ఆటోఇమ్యూన్ వ్యాధి నుంచి కోలుకున్న ఇద్దరు మిత్రులను తెలుసుకున్నా లేదా వారి జీర్ణ సంబంధిత సమస్య. మన ప్రోగ్రాంలో మొదటిసారి ప్రజలు నన్ను నిన్ను కలిసి పని చేయడం ప్రారంభించినప్పుడు కొంత ఆందోళన, కొంత అనుమానం తప్పనిసరిగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు నిజంగా ఇది కూడా వాళ్ళు చేసిన ఇతర విషయాల్లా అయిపోవచ్చు కదా. ఎటువంటి సమాధానాలు రాకపోవడం, ఎక్కడికి చేరకపోవడం, వాళ్ళు వాళ్ళు మరియు మరియు వాళ్ళు ఎక్కువగా అక్కడ అప్పుడు ఇది కూడా అలానే అయిపోతుందనే ఒక అంచనా ఉంటుంది కదా. నేను ఎప్పుడూ అందరి నమ్మకాన్ని సంపాదించాల్సి వస్తుంది. నేను వాళ్ళకి కూడా చెబుతాను, అయ్యో చూడండి, మీరు నిజంగా మార్పులు మీ జీవితంలో చూడే వరకు నన్ను నమ్మకపోవచ్చు. అది కొన్ని వారాలు పట్టవచ్చు, కానీ ప్రతిసారి ఆ నమ్మకాన్ని సంపాదించడానికి నేను ఇక్కడ ఉన్నాను, సిద్ధంగా ఉన్నాను.
నేను కూడా అదే స్థితిలో ఉన్నాను. కోచింగ్లో ఇది మొత్తం నమ్మకంపైనే ఆధారపడి ఉంటుంది. అలాగే నా క్లయింట్స్తో కలిసి పనిచేయడంపైనే ఉంటుంది. ఎందుకంటే ముందుకు వెళ్ళడం, లోతుగా వెళ్ళడం ఒక్క నమ్మకంతోనే సాధ్యమవుతుంది. అలాగే ఆసక్తి, సరదా కూడా అవసరం. మన ఇద్దరం కూడా పరిపూర్ణంగా ఉండాలనే ఆందోళన లేకుండా ఉండాలి. కాబట్టి ఇది చాలా సురక్షితమైన ప్రాంతం. మరొకసారి వాళ్ళు అంటారు, గోడకి స్పగెత్తి విసిరేంత వరకు అని. మనం ఏ విషయం నిజంగా హృదయాన్ని తాకుతుందో దాన్ని కనుగొనే వరకు ప్రయత్నిస్తాం. బహుశా ఆ క్షణంలో మీకు అది తెలియకపోవచ్చు, కానీ నమ్మకం, సహకారంతో మనం ఆ స్థాయికి చేరుకుంటాం. త్వరగా, కొంత సరదాగా చేస్తాం, క్లయింట్కి గౌరవం ఇస్తూ, సమాధానం వాళ్ళ దగ్గరే ఉందని గుర్తుంచుకుంటాం.
నేను నేను ఎప్పుడూ తెలుసుకుంటాను ఒక క్లయింట్ కఠినంగా ఉంటారని. వారు మొదటి రోజునే వారు ప్రోటోకాల్లో లోపాలు వెతకడానికి ప్రయత్నిస్తుంటే లేదా లేదా అదే ప్రశ్నను మళ్ళీ మళ్ళీ అడుగుతారు.
అవును.
నేను అదే సమాధానం చెబుతానో లేదా కొంచెం భిన్నంగా చెబుతానో చూడటానికి కదా. మరియు మరియు నాకు అది ఎక్కడి నుంచి వస్తుందో తెలుసు. అది బాధ నుంచి వస్తోంది, అది నమ్మకం లోపం నుంచి వస్తోంది అని నేను చెప్పగలను. ఎందుకంటే ఒక సమయంలో మీరు మీరు దాదాపు పరీక్షించడానికి ప్రయత్నిస్తున్నట్లే ఉంటారు, ఈ వ్యక్తులు నిజమైన వాళ్లేనా, లేదా వీళ్లకు నిజంగా విషయం తెలుసా, వీళ్లకు నా ప్రయోజనం ఉందా అని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇవి ఇవి చాలా ముఖ్యమైన విషయాలు. మరియు మరియు చాలా కాలంగా ఆటోఇమ్యూన్ వ్యాధి లేదా జీర్ణ సంబంధిత సమస్యలతో బాధపడుతున్నవారు ఊహించండి ఏమవుతుంది. వాళ్ల సంరక్షణలో సంవత్సరాలుగా చాలామంది పాల్గొన్నారు, కానీ వాళ్ళు వారిని నిరాశపరిచారు కదా. అదే వారి అనుభవం, అదే వాళ్ళు తీసుకొచ్చేది. అంటే అది నేను ఎప్పుడూ మొదటగా సంప్రదించే డాక్టర్ కాదు. సాధారణంగా నేను ఐదో, ఆరవ, పదవ డాక్టర్ని. నేను సర్జన్ని. మీరు సమస్యను పరిష్కరించడానికి సర్జన్ను సంప్రదించేసరికి తెలుసా, సాధారణంగా పరిస్థితి చాలా చెడుగా ఉంటుంది. వాళ్ళు తమ బయోలాజిక్స్, ఇమ్యూనోమోడ్యులేటర్స్ అన్నింటినీ విఫలమయ్యారు. జిఐ, న్యూరాలజిస్ట్, రుమటాలజిస్ట్ దగ్గర చేసిన పరీక్షల్లోనూ విఫలమయ్యారు. ఏదైనా సందర్భం కావచ్చు. మరి తెలుసా, నేను ఆ విధమైన వారిని చూస్తాను, ఆ విధమైన వారిని చూస్తాను నేను. మరియు వారి నమ్మకాన్ని సంపాదించాలి. చాలా తక్కువ సమయంలోనే వారి నమ్మకాన్ని సంపాదించాలి.
నేను అలాగే చేస్తాను, ఎందుకంటే కోచింగ్ డిస్రప్టివ్గా ఉండొచ్చు. తెలుసా, థెరపీతో పోలిస్తే ఇది భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే థెరపీకి వారు అనుసరించాల్సిన మార్గదర్శకాలు ఉంటాయి మరియు వారు గతాన్ని గురించి మాట్లాడతారు. కోచింగ్ విజయవంతంగా ఉండాలంటే ఇద్దరం ఒకరినొకరు నమ్మాలి. సరదాగా పనిచేయని ఆలోచన విధానాన్ని డిస్రప్ట్ చేయగలుగుతాం. దాన్ని చేయడానికి సురక్షితమైన స్థలాన్ని సృష్టించగలుగుతాం. కాబట్టి క్లయింట్ ఓపెన్గా, నమ్మకంతో రావడం ఎంతో కీలకం అని నేను భావిస్తున్నాను. అలాగే ప్రాక్టీషనర్గా, నేను కోచ్గా, ఇది వాళ్లకు సురక్షితమైన స్థలం అని తెలుసుకోవాలి. వాళ్ళు తమను తాముగా ఉండేందుకు, తీర్పు లేకుండా తమ నిజాన్ని మాట్లాడేందుకు ఇక్కడికి రావచ్చు. అప్పుడు మనం నిజంగా ఏం జరుగుతోంది అనేది తెలుసుకోగలుగుతాం.
మరియు నేను మీతో పంచుకుంటాను. ఈ తర్వాతి ప్రశ్నకు నా సమాధానాన్ని మీతో పంచుకుంటాను, కానీ మీరు ఎలా, మీరు ఈ సంబంధాలను ఎలా పెంచుకుంటారు?
సరే, సమయం ముఖ్యం. నేను నిజాయితీ, సమగ్రత, పారదర్శకత అనుకుంటున్నాను. నేను అలాగే పని చేస్తాను మరియు నేను ఎల్లప్పుడూ నా సంభాషణలో పారదర్శకంగా ఉంటాను మరియు ఏదైనా తప్పు జరిగినా లేదా జరగకపోయినా అంగీకరించడానికి నేను సంతోషంగా ఉంటాను. కాబట్టి నేను మీ మొహాన్ని మీ జేబులో వేసుకుని. ఇది ఉత్సుకత గురించి, పరిష్కారాలు లేదా సరైనది లేదా తప్పు కాదు.
అవును, మరియు నేను నేను జోడిస్తాను, నా సమాధానం మీకు ఇస్తాను.
సరే.
నా సమాధానం విశ్వసనీయత కదా. ఎందుకంటే ప్రజలు నన్ను ఆశ్రయించేటప్పుడు వారు నన్ను అంచనా వేయడానికి ప్రయత్నిస్తున్నారు. వారు తెలుసుకోవాలని చూస్తున్నారు, ఈ వ్యక్తి నిజంగా నిజమేనా? ఇతను చెప్పింది నిజంగా నమ్మదగనదేనా? ఇతను నిజంగా నా సమస్యను పరిష్కరిస్తాడా అని. అందుకే ప్రారంభంలో ప్రజలు అంటే నేను ఇంకా ఆ నమ్మకాన్ని సంపాదించని సమయంలో, మనం ఇంకా ఒకరినొకరు తెలుసుకునే దశలో ఉన్నప్పుడు నాకు ఎన్నో ప్రశ్నలు వస్తుంటాయి కదా. ఆ ప్రశ్నలకు నేను వెంటనే సమాధానం ఇస్తాను. కొన్నిసార్లు నాకు ఒక వారం లోపల మూడు వందలు టెక్స్ట్ మెసేజ్లు వస్తాయి. మరియు వారిని చూడటానికి ఎవరైనా వారి టెక్స్ట్ సందేశాలకు సమాధానం ఇవ్వడం లేదా వారి ఫోన్ కాళ్లకు సమాధానం ఇవ్వడం లేదా వారితో జూమ్ కాల్లో పాల్గొనడం చూసినప్పుడు లేదా మీకు తెలుసా లేదా వారిని రోజు వ్యక్తిగతంగా చూసినప్పుడు వారి ప్రశ్న ఎంత వింతగా ఉన్నా, వారు ఒకే ప్రశ్నను చాలాసార్లు పునరావృతం చేస్తున్నప్పటికీ వాళ్ళు సరైన సమాధానం పొందుతున్నారో లేదో చూడండి.
ఎన్.
నాకు ఏదో అనిపిస్తోంది. నెమ్మదిగా పెరిగే ఆత్మవిశ్వాసం ఉందని నేను అనుకుంటున్నాను. సరియైనదా? ముందుగా మీరు చివరి ఫలితాన్ని చూడకముందే కదా మీకు కనీసం తెలుసు, అయ్యో, ఈ వ్యక్తి ఎలాంటి ప్రశ్న వేసినా ఆయనకు సమాధానం మాత్రమే కాదు, ఆలోచనతో కూడిన సమాధానం కూడా ఉంటుంది.
నేను చెప్పేదాన్ని ఆయన నిర్లక్ష్యం చేయడం లేదు. ఆయనతో కలిసి పనిచేసే ఒక బృందం కూడా ఉంది. వాళ్ళు ఇదే విధంగా స్పందిస్తారు కదా. అంటే మన దగ్గర ఉంది. మన దగ్గర ఉదాహరణకి పూర్తి సమయ భోజన తయారీ కోచ్ ఉన్నారు కదా. మన దగ్గర తెలుసు కదా, అవగాహన కోచ్ కూడా ఉన్నారు. మన దగ్గర అన్ని మాడ్యూల్స్ ఉన్నాయి. మన దగ్గర ఇవన్నీ అన్ని వనరులు ఉన్నాయి. వీటిని మనం ప్రజలపై ఉపయోగిస్తాం వాళ్ళు విజయవంతంగా ఉండేందుకు. మరియు తెలుసు కదా, ఇది చాలా దూరం తీసుకెళ్తుంది. మీతో నేను పూర్తిగా ఏకీభవిస్తున్నాను. నిజాయితీ, నైతికత, ఆసక్తిగా ఉండటం, అహంకారంతో కాకుండా ఉండటం, వెంటనే అన్ని సమాధానాలు తెలియకపోయినా సరే బాగానే ఉందని భావించడం, ఇవి కూడా ఒక ఆరోగ్యకరమైన సంబంధాన్ని ఏర్పరచడంలో కీలకమైనవి అని నేను భావిస్తున్నాను.
అలాగే మనం వాళ్లకు లేని నమ్మకం, ఓర్పు ఇస్తున్నాం, ఎందుకంటే వాళ్ళు బాధ అనుభవిస్తున్నారు, మనమైతే ఫలితాలు చూశాం. అందుకే వాళ్ళు పూర్తిగా నమ్మకం పెట్టుకోలేని సమయంలో మనపై ఆధారపడేందుకు మనం ఇక్కడ ఉన్నాం. ఈ ప్రయాణంలో కష్టంగా ఉన్నప్పుడు మనం వాళ్లతో ఉంటామని వాళ్లకు తెలియజేస్తాం.
నాకు చూసావా, నేను చెప్పినదే కదా అని చెప్పడం చాలా ఇష్టం. అర్థమయ్యిందా? అంటే ఇది పూర్తిగా నా స్వభావం కదా. అంటే వాళ్ళు దాన్ని దాటిపోతారు. ఇది నిజంగా హాస్యంగా ఉంటుంది. అంటే నేను ఈ మధ్యే ఈ విషయాన్ని ఇంకో కోచ్తో మాట్లాడుతున్నాను. నేను చెప్పాను, నువ్వు గమనిస్తే ఇది చాలా ఫన్నీగా ఉంటుంది. మనం చూస్తే ఎంతమంది ప్రశ్నలు అడుగుతారో, చాలా ఆందోళనగా ఉండేవాళ్ళు, వాళ్లకు ఎన్నో సందేహాలు ఉంటాయి. వీళ్ళు మొదటి కొన్ని వారాల్లోనే ఎక్కువగా ఈ ప్రశ్నలు అడుగుతారు.
అవును.
ఆపై ఏదో మార్పు వస్తుంది, రెండవ వారం, మూడవ వారం, మరియు నేను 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 నిజంగా అనుకుంటున్నాను వారి పరిస్థితి మెరుగుపడుతుంది.
నొన్.
సరియైనదా? వాళ్ళ పరిస్థితి మెరుగుపడటం మొదలవుతుంది. ఆపై వాళ్ళు హు బహుశా వీళ్ళకి వాళ్ళు ఏం చేస్తున్నారో తెలిసే ఉంటుంది అనుకుంటారు.
సరిగ్గా.
మీకు తెలుసా, బహుశా నేను నిరంతరం ప్రశ్నించడం లేదా దానితో సమస్యను కనుగొనడం కంటే వారు చేసే పనిలో నమ్మకం ఉంచాలి అని మీకు తెలుసా? ఇది ఫన్నీగా ఉంది కదా. అంటే నేను కొంతమందికి చెబుతాను, మీకు తెలుసా, మీరు ఆ మొదటి వారం నాకు వందల సార్లు, అంటే వారానికి మూడు వందల సార్లు మెసేజ్ చేసిన వ్యక్తి అయితే, నేను హామీ ఇస్తున్నాను, రెండో నెల, మూడో నెల, నాలుగో నెల, ఏదైనా సందర్భమైనా, మనం ఎంతకాలం కలిసి పనిచేసినా, మీరు నాకు తక్కువ సమస్య కలిగించే వ్యక్తిగా మారిపోతారు, ఎందుకంటే మీరు మీ అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఇప్పటికే పొందేశారు.
అవును.
అలాగే మీరు ఫలితాలు చూస్తున్నందున మీకు జరుగుతున్న దానిపై మరింత నమ్మకం పెరుగుతుంది, మరియు ఆ ఆ వ్యక్తులు చివరికి నా అత్యంత విశ్వసనీయమైన, విజయవంతమైన క్లయింట్లుగా మారిపోతారు అని నేను చెప్పగలను.
నా కోచింగ్ విధానం కొంచెం భిన్నంగా ఉంటుంది. వాళ్ళు నిజంగా మూసి ఉన్న పుప్పొడి క్లామ్ లా వస్తారు. వాళ్ళను తెరవడానికి కొంత సమయం పడుతుంది. ఆ బహుమతి అమ్మాయి. అందుకే వాళ్ళు మొదట నన్ను నమ్మవచ్చునా అని తెలుసుకోవాలనుకుంటారు. వారు తమ విషయాలు చెప్పడం ప్రారంభించే ముందు కనీసం కొంతమంది అయినా తెలుసా?
అవును.
అంటే రెండు వైపులా కవర్ చేసుకున్నాం. మీ వైపు విజ్ఞానం ఉంది, ప్రశ్నలకు సమాధానాలు ఇస్తున్నారు. నా వైపు ఓపిక, భద్రత ఉంది, ప్రజలు తెరవడానికి సిద్ధంగా ఉంటారు.
అవును.
ఇలాంటి విషయాలను లోతుగా చర్చించడం వల్ల మనం అసాధారణమైన ఆరోగ్యాన్ని సాధించగలుగుతాం. ఇప్పటికే మనం శరీరంలో వాపుకు మూలమైన గట్ మైక్రోబియం లోపాన్ని పరిష్కరించడంలో మంచి పని చేస్తున్నాం. అలాగే వ్యాధిని మొదటిగా కలిగించే దృక్కోణాలు, ప్రవర్తనలను విడదీయడంలో కూడా ముందడుగు వేస్తున్నాం. ఇదే విధంగా మనం దీర్ఘకాలిక ఆరోగ్యాన్ని సాధించగలుగుతాం. ఇప్పుడు గుర్తుంచుకోండి, ఇలాంటి విషయాలపై మన దగ్గర ఇంకో పదమూడు వీడియోలు ఉన్నాయి. కాబట్టి ఈ సంభాషణ మీకు ఉపయోగపడిందనుకుంటే మిగతా వీడియోలను కూడా తప్పకుండా చూడండి. అలాగే ఆరోగ్య సమస్యతో బాధపడుతూ ఎక్కడి నుంచి ప్రారంభించాలో తెలియని మీకు తెలిసిన వారికి ఈ వీడియోలను షేర్ చేయండి. కొన్నిసార్లు వారితో ఈ చర్చను ప్రారంభించడం వల్లే వారి వ్యాధిపై దృష్టికోణం మారడంలో సహాయపడుతుంది. చివరగా లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరియు ఎప్పటిలాగే నేను మైండ్-గట్-ఇమ్యూనిటీ క్లినిక్లో డాక్టర్ Chanu Dasari. మళ్ళీ కలుద్దాం.